హాయ్ అండి, హలో. ఈరోజు మనం చాలా మంది నాకు రోస్టెడ్ టీ ఎలా చేయాలని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఈరోజు మనం రోస్టెడ్ టీ చేయబోతున్నాం. హాయ్, హలో, నమస్తే, welcome to Tea for All. ఈరోజు మనం రోస్టెడ్ టీ చేయబోతున్నాం. ఆ రోస్టెడ్ టీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూసుకుందామా మరి. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ రొటీన్ అండి. రోజు మనం ఏం చెప్తామో అదే రొటీన్. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్. సో దానికి కావాల్సిన టీ పొడి, దానికి కావాల్సిన షుగరు, అల్లము, ఇలాచి ఇలా క్రష్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. ఇదిగో అండి, అల్లము ఇలాచి ఇలా క్రష్ చేసి పెట్టుకోవాలి. ఓకేనండి, ఇది దాని ఇంగ్రీడియంట్స్. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. రొటీన్ అండి ఇది. ఎప్పుడు మనం ముందుగా టీ చేయాలంటే ముందు స్టవ్ ఆన్ చేసుకోవాలి కదా, రొటీన్ ఇది రొటీన్ ఇది. రోస్టెడ్ టీ అంటే టీ పొడిని కాస్త రోస్ట్ చేయాలి, అంటే కొంచెం వేపుకోవాలి. ఇదిగోండి రండి, ఎలా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. లైట్ ఆ సిమ్ లో మంటను పెట్టుకొని కొంచెం టీ పొడి, మనకి టీ ఒక టీకి సరిపడా టీ పొడి వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు అనుకోండి. దాన్ని శుభ్రంగా ఫ్రై చేయాలి. చూడండి, టీ పొడిని ఫ్రై చేయాలి లైట్ గా. టీ పొడి ఫ్రై లైట్ ఫ్రై చేసుకొని మనకి స్మెల్ వస్తుంది, మనకి టీ పొడి వేగిందా అనే స్మెల్ వస్తుంది. అప్పుడు దాంట్లోన ఫ్రై అయింది చూసారా, దాంట్లోన మనం షుగర్ వేసుకోవాలి. ఈ షుగరు ఆ టీ పొడి మెల్ట్ అవ్వాలి. ఈ వేడి ద్వారానే షుగరు టీ పొడి అనేది మెల్ట్ అయిపోవాలి. దీనిలో కరిగిపోయి డికాషన్ లా వస్తుంది చూడండి. అలా చూడండి, మనకి స్మెల్ కూడా మనకు తెలిసిపోతుంది టీ వేగుతున్నట్టు. అంటే మా ఆ రోస్టెడ్ స్మెల్ మనకు తెలుస్తుంది. ఆ రోస్టెడ్ స్మెల్ మనకు తెలుస్తున్నప్పుడు మనం అప్పుడు దాంట్లో టీ పొడి షుగర్ కంప్లీట్ మెల్ట్ అయిన తర్వాత ముందుగా వేసుకోకండి వాటర్. దమ్మ చూపించరా అమ్మ, ఇంకోండి మనకి స్మెల్ తెలుస్తుందండి. అది రోస్ట్ అయినట్టు రోస్ట్ అయ్యే స్మెల్ మనకు తెలుస్తుంది. చూసారా, నీట్ రోస్ట్ అయిపోయింది. షుగర్ కంప్లీట్ మరి మెల్ట్ అయ్యి మంచి రోస్ట్ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దాంట్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ వేసుకున్నాం కదా, ఇక వాటర్ వేసుకుంటే ఇవి ఇలా వస్తుంది. దాంట్లోనే ఏంటంటే ఇదిగోండి అల్లము ఇలాచి మనం దంచి పెట్టుకున్నాం కదా, ఈ ఇలాచి కొంచెం అల్లం వేసుకొని బాగా కొంచెం ఆ రెండు ఫ్లేవర్స్ ఆ డెకాషన్ లో మిక్స్ అయిన తర్వాత కొంచెం మరిగి ఆ డికాషన్ మిక్స్ అవ్వాలి. ఇదిగోండి చూసారు కదా, మిక్స్ అవ్వాలి. చూసారా, మంచిగా ఆ, మరిగాయి. దాంట్లో పాలు వేయమనండి. అంతేనండి రోస్టెడ్ టీ. రోస్టెడ్ టీ అంటే ఇంతేనే. చాలా టేస్టీగా, అంటే రోస్ట్ మీన్స్ కొంచెం మనకి ఏగిన స్మెల్ వస్తుంది. టీ పొడి ఏగి ఆ రోస్ట్ గా ఆ స్మెల్ ఏదైతే మన ఫీల్ ఉంటుందో, రోస్టెడ్ ఫీల్ ఉంటుందో, ఆ రోస్టెడ్ ఫీల్ మనకి తెలుస్తుంది అన్నమాట టీలోన. అంతేనండి రోస్టెడ్ టీ. కానీ ఇది ఇప్పుడు ఈ మధ్యన ట్రెండ్ అవుతుందని చెప్పేసి చాలా మంది నాకు కమెంట్ చేశారు, ఆ రోస్టెడ్ టీ ఒకసారి చేసి చూపించారు, ఎలా చేస్తారు ఏంటనేది. వాళ్ళ కోసమని చేసాం కూడా. ఓకేనా అండి, ఇదేనండి రోస్టెడ్ టీ. రోస్టెడ్ టీ అయిపోయింది. దీన్ని చక్కగా ఒక గ్లాస్ లో ఫిల్టర్ చేసుకుని తాగడమేనండి. చూసారు కదా, చక్కగా అయిపోయింది, టీ అయిపోయింది. దీన్ని ఒక గ్లాస్ లో ఫిల్టర్ చేస్తున్నాను. ఫిల్టర్ చేసుకొని టేస్ట్ కూడా చూపిస్తాను మీకు. టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను. చాలా బాగుంటుందండి, ఎందుకంటే నేను రెగ్యులర్ గా మాది అదే కదా పని. ఇదిగోండి, ఈరోజు రోస్టెడ్ టీ స్పెషల్ అండి. సో టేస్ట్ చూద్దామా? వావ్, సూపర్ ఉందండి. ఆ ఆ రోస్టెడ్ ఆ టీ ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. Thank you అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.